నల్లని ఒత్తైన పొడవాటి జుట్టు ఉండాలని అమ్మాయిలంతా కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆశ అందరికీ నెరవేరడం లేదు. వాతావరణం కాలుష్యం, పోషక ఆహార లోపం, ఒత్తిడి, ఆందోళన, నిద్ర లేకపోవడం వలన ఎక్కువగా జుట్టు ఊడిపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. జుట్టు అనేది ఊడకుండా నల్లగా ఒత్తుగా పొడవుగా ఉండాలంటే ఇలా ఆయిల్ తయారు చేసుకోండి. వేపాకు, మందారాకు, మందార పువ్వులు, తులసాకు, కలబంద వాటర్తో నీట్గా కడిగి తడి అనేది లేకుండా క్లాత్ మీద నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఆరిన వేపాకు మొత్తం తుంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మందారాకు కూడా నీట్గా ఏరి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పు ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకోవాలి. నేనైతే ఫ్రెష్ కొబ్బరి నూనె ఒక కేజీ తీసుకుంటున్నాను. కొబ్బరి నూనె అనేది ఎక్కువ తక్కువ ఎంతైనా తీసుకోవచ్చు. కొబ్బరి నూనె అనేది బాగా మరుగుతూ ఉండగా ముందుగా ప్లేట్తో వేపాకును తీసుకొని మరుగుతూ ఉన్న కొబ్బరి నూనెలో వేసేయాలి. తరువాత వెంటనే మందారాకును కూడా వేసేయాలి. ఆకు మొత్తం ఆయిల్లో మునిగేలా గరిటతో కలుపుతూ ఇప్పుడు ప్లేట్తో తీసుకున్న మందార పువ్వులు కూడా వేసేసుకోవాలి. అలాగే తులసి ఆకులు కూడా వేసేసుకోవాలి. వేపాకు, మందారాకు, మందార పువ్వులు, తులసాకు ఆయిల్లో మునిగిపోయేలాగా ఇలాగా గరిటతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలబంద లోపలున్న గుజ్జును మొత్తం నీట్గా తీసుకొని మరుగుతూ ఉన్న ఆయిల్లో వేసేసుకోవాలి. కలబంద గుజ్జు వేసిన తర్వాత గరిటతో కలుపుతూ కాసేపు ఆయిల్ అనేది మరిగించుకోవాలి. ఇప్పుడు ఫైనల్ గా లాస్ట్ లో మెంతులు కూడా వేసేసుకుందాం. మెంతులు అనేవి ఉంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, జుట్టుకి చాలా మంచిది. ఆకులన్నీ ఆయిల్లో సగం వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలి. ఇలాగైతే మెంతులు అనేవి మాడకుండా మెంతుల్లో ఉన్న పోషకాలు ఆయిల్లోకి కరెక్ట్గా దిగుతాయి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం దగ్గరుండి గరిటతో కలుపుతూ పది పదిహేను నిమిషాలు మరిగించాలి. మనం తీసుకున్న వేపాకు అనేది తలలో పేలు, చుండ్రి, దురద అనేది లేకుండా ఉపయోగపడుతుంది. మందార ఆకు అనేది జుట్టు నల్లగా పొడవుగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మెంతులు అనేవి జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ఊడిపోయిన జుట్టును తొందరగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. తులసాకు, కలబంద జుట్టు అనేది పగుళ్ళు రాకుండా జుట్టును మృదువుగా స్ట్రాంగ్ గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ కట్టి ఒక రోజంతా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఆకు మొత్తం కిందకి దిగిపోతుంది, ఆయిల్ మొత్తం పైకి తేరుకుంటుంది. ఇప్పుడు నూనెను నీట్గా వడపోసుకొని ఆకు అనేది సపరేట్ గా, నూనె అనేది సపరేట్ గా వేరు చేసుకోవాలి. ఇలా జాలీలో వడపోసుకోవడం వల్ల నూనె మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది, ఆకు మొత్తం జాలీలో ఉండిపోతుంది. చూసారా, మనం తయారు చేసుకున్న ఆయిల్ మొత్తం ఇలా వడపోసేసుకోవాలి. ఇప్పుడు జాలీలోకి వడపోసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలాగైతే ఆకులో ఏమైనా మిగిలిన ఆయిల్ మొత్తం గిన్నెలోకి దిగిపోతుంది. ఇలా రెండు గంటల సేపు పక్కన పెట్టేస్తే ఆకులో ఉన్న ఆయిల్ మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది. స్వచ్ఛమైన మందార ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నీట్గా తడి అనేది లేకుండా బాటిల్స్ కానీ గాజు సీసా లాంటివి కానీ తీసుకొని ఆయిల్ వేసి స్టోర్ చేసుకోవాలి. చూస్తున్నారా, బాటిల్లో ఆయిల్ వేస్తూ ఉంటే ఎంతో క్వాలిటీగా చక్కగా నీట్గా చిక్కగా ఎంత బాగా కనిపిస్తుందో.
సింపుల్ గా ఇలా తయారు చేసేసుకోవడమే. నిజానికి పూర్వం రోజుల నుండి కూడా మందార ఆకైనా మందార పువ్వులైనా జుట్టుకి వాడని వారే లేరు. ఆ రోజుల్లోనూ కూడా బాగా వాడేవారు. మరి పూర్వం నుండి ఉన్న చక్కటి బెస్ట్ న్యాచురల్ చిట్కా కాబట్టి అందరం ఇలా తయారు చేసుకొని వాడొచ్చు. జుట్టుకి అన్ని విధాలా ఉపయోగపడుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ నూనె అనేది మన జుట్టుకి ఎప్పుడైనా రాసుకోవచ్చు, రోజు రాసుకోవచ్చు. ఇందులో అన్ని క్వాలిటీ విటమిన్సే ఉన్నాయి కాబట్టి మనం తలకు స్నానం ఎప్పుడు చేసినా పర్వాలేదు. మరి ఈ ఆయిల్ ని మీరు కూడా తయారు చేసుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.